Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కెఏ మల్లవరం గ్రామంలో అడవి రాజులుబాబు పండుగను గ్రామ ప్రజలు అత్యంత భక్తిశ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు రాజబాబును ముందు వరుసలో నిలుపుకొని ఆయన పాదాలకు పూజలు చేసుకుని గ్రామంలో ఉన్న ప్రతి వీధిలోని ప్రతి ఇంటి నుండి వేలాది మంది ఆయన వెంట బయలుదేరి రాగా గ్రామ శివారులలో ఉన్న వనములో అడవి రాజుల బాబుకి ప్రత్యేక పూజలు జరుపుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, మా గ్రామంలో గత నూట యాభై సంవత్సరాలకు పైగా ఈ పండుగను జరుపుకోవడం ఆచారంగా వస్తున్నదని, మా తాత ముత్తాతల నుండి మా గ్రామంలో ఈ పండగ కార్యక్రమానికి నాయకత్వం వహిస్తున్నామని, గత ముప్పై సంవత్సరాలు నుండి నా ఆధ్వర్యంలో ఈ పండుగ కొనసాగుతుందని తెలియజేశారు. మాకు సంక్రాంతి, దసరా కంటే ఈ పండుగ మాకు ప్రధానమని, ఈ పండుగను దేశ విదేశాల్లో ఉన్న బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అల్లుళ్ళు, కూతుర్లు వస్తారని తెలియజేశారు. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణాసంచా కాల్పులు, తీర్థం జరుగుతుందని తెలియజేశారు. ఈ పండుగ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐటి రామకృష్ణ భారీ బందోబస్తు ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రులు, మన ప్రీతమ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి తరఫున, అలాగే మన తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీమతి యనమల దేవి గారి తరఫున కేఎంఎల్ గ్రామ ప్రజలందరికీ, ఈ చుట్టుపక్కల నుంచి చేసిన బంధుమిత్రులు, మండలం నుంచి చేసిన అందరికీ కూడా మన అడవిరాజుల బాబు పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ఈ పండుగ అతి పురాతనమైన పండుగ ఇది. ఈ పండుగ అన్ని గ్రామాల్లోనూ జరుగుతుంది. కానీ ఈ పండుగ గత నూట యాభై సంవత్సరాలు మేము మా తాతల ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈ పండుగ ఈ గ్రామంలో జరిగేది. ఈ గ్రామం ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామంలో కూడా అడవిరాజుల పండుగ చేయడం జరుగుతుంది. ఈ గ్రామంలో అసలు ఈ ఈ అడవిరాజులతో పండుగ తాలూకా ప్రాసెస్ ఏంటంటే, ఈ యొక్క ఇది ఈ పండుగ గిరిజనులది పండుగ.
పూర్వం జీవనోపాధి నిమిత్తం ఈ కొండదొరలందరూ కూడా ఈ కొండల్లో అడవుల్లోకి వెళ్ళడానికి ఈ జీవనోపాధి నిమిత్తం పుట్టదాన్ని తెచ్చుకోవడానికి, పొలాలు తెచ్చుకోవడానికి, అవి తెచ్చుకోవడానికి, ఇవి తెచ్చుకోవడానికి అడవిలోకి వచ్చినప్పుడు వనదేవతలు వీళ్ళని కాపాడాలని చెప్పి ఇక్కడ చెట్టు దగ్గర ఈ వనదేవతలను ప్రతిష్ఠించి దీన్ని ఈ బాలరాజులు మొక్కుకొని ఏ కష్టం లేకుండా ఏ ఏ ప్రమాదం జరగకుండా మళ్ళీ ఇంటికి రావాలని చెప్పి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని ఈ కొండదొరల తరపున మా తాతగారు మున్సిపల్ గారు గాడి సన్యాసిరాజు గారు వీళ్ళ తరపున ఈ పండుగని ప్రారంభించడం జరిగింది. అలా కాలక్రమేణా నేను నాకు ఇప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు, నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఈ పండుగ మా వాళ్ళ తాలూకు వారసత్వం ద్వారా చేయించడం జరుగుతుంది. గత వైభవం ఇవాళ ఇవాళ చూడటం జరిగింది. మరి దానికి నాకు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ గ్రామ స్థాయిలో ఈ ఈ ఈ రాజుల బాబు అన్నది మా గ్రామ ఇలవేల్పు. ఇక్కడ పుట్టిన ప్రతి మొదటి సంతానంలో కూడా రాజుబాబుని పేరు, లేదా మొదలు ఆడమనిషికి అయితే రాజు వచ్చేలాగా రాజులమ్మనో లేకపోతే ఇంకో రాజులు వచ్చేలాగా పేరు పెట్టుకోవడం ఆనవాయితీ. ఇక్కడ ఇక్కడ నిజంగా మాకు సంక్రాంతి లేకపోతే ఉగాది ఇవన్నీ కాదు, కానీ ఇక్కడ ఈ పండుగ తప్ప ఏ పండుగ కూడా ఇంత ప్రశస్తంగా జరగదు. మరి ఈ పండుగ తాలూకు ఈ ఈ పండుగ ఎంతో ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా పూర్వం నుంచి కూడా ఈ పండుగ చాలా గొప్పగా చెప్పుకునేవారు. మరి ఈ కార్యక్రమం మరి ఎంత ఘనవిజయంగా నిర్వహించిన మా కేవలం గ్రామ కమిటీకి కానీ, అలాగే ఇక్కడ ఇచ్చేసిన మరి పోలీస్ సిబ్బంది కానీ అందరూ కూడా ఎంతో సహకరించి ఈ పండుగ దిగ్విజయంగా పూర్తి చేసి ఈ జాతరని దిగ్విజయంగా జరిపించినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేసుకుని సెలవు తీసుకున్నాం.
Please do like, share, subscribe.